సప్త శనివార వ్రతం 3వ వారం. మొదటి వారం, రెండవ వారం లాగే మూడవ వారం కూడా నేను సప్త శనివార వ్రతాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామికి చేసుకున్నాను. ఈరోజు పూజ ఎలా చేసుకున్నానో, మేము గుడిలో పంచిన ప్రసాదం ఏమిటి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ముందుగా పిండి దీపాలలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసుకొని దీపారాధన చేసుకొని తరువాత వినాయక స్వామికి పూజ చేసుకోవాలి. వినాయక స్వామికి పూజ చేసిన అనంతరము శనీశ్వర స్వామిని కూడా పూజించుకొని ఆయనకు నైవేద్యంగా నువ్వుల ఉండలు, ఇంకా ఖర్జూరాలు, ఇంకా నల్ల ద్రాక్షను సమర్పించుకోవాలి. ఇవి అన్నీ చేసిన అనంతరము వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేసుకోవాలి. ఈ పూజలన్నీ అయిపోయిన అనంతరము సప్త శనివార వ్రత కథల్ని మనము చదువుకోవాలి. కథలు చదివిన అనంతరమే మనకు పూజ పూర్తయినట్లు. ఆ రోజు సాయంత్రమే మేము టెంపుల్కి లెమన్ రైస్ అనేది చేసుకుని వెళ్ళాము దేవుడికి నైవేద్యం సమర్పించుకోవటానికి. మేమైతే 2 కేజెస్ వరకు రైస్ ఉంటాయి. ఆ రైస్ని ముందుగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని తరువాత తగినంత ఎసురు పోసుకొని అన్నంనైతే మనము రెడీ చేసుకోవాలి. అన్నం అంతా రెడీ చేసుకొని చల్లార్చిన తరువాత మనము పోపుకైతే రెడీ చేసుకోవాలి. ముందుగా బాండ్లీ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని వేరుశనగపప్పు, శనగపప్పుని మనము వేయించుకొని పెట్టుకోవాలి. తర్వాత పోపు దినుసులన్నీ వేసుకొని అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన పోయే వరకు కూడా మనము మగ్గబెట్టుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఇందులో తగినంత సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని వేపుకోవాలి. ఇవన్నీ వేగినాక పక్కకు తీసుకొని మనము ముందుగా చల్లార్చి పెట్టుకున్న రైస్లోకి మనము ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకొని కలుపుకోవాలి. అలాగే మనము నిమ్మకాయలు తీసుకొని నిమ్మకాయ రసం అనేది పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయ రసము, ఈ పచ్చిమిర్చి పేస్ట్ మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా అంతా కలుపుకోవాలి. కొంచెం రైస్ అయితే మొత్తం ఒకేసారి వేసుకొని కలుపుకున్నా సరిపోతుంది. కానీ ఇక్కడ రైస్ ఎక్కువ ఉంది కాబట్టి మేమైతే కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాము సరిపోయే విధంగా. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మేమైతే రైస్ పొడి పొడిగా వచ్చేలాగా ఎసురైతే మేము కొంచెం తగ్గించే వేసుకున్నాము. నాకు ఈ 2 కేజెస్ వచ్చేసరికి 14 కప్స్ అయితే రైస్ వచ్చాయి. నేను 14 కప్స్కి ఓన్లీ 20 కప్స్ మాత్రమే వాటర్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని అయితే వండుకున్నాను.
ఎక్కువ బియ్యానికి ఎసురు కొంచెం తక్కువైనా పర్లేదు, అంతా సరిపోతుంది కాబట్టి నేను వాటర్ అనేది కొంచెం తక్కువనే వేసుకున్నాను. ఇంకా రైస్ చల్లారేసరికి ఇలా బాగా పొడి పొడిగా వచ్చేసింది. మనకి ఇప్పుడు లెమన్ రైస్ అయితే అంతా కలుపుకున్నాము, అన్నీ సరిపోయే విధంగా వేసుకొని. తర్వాత లాస్ట్లో మనము ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీ పప్పులు అన్నీ కూడా వేసుకొని కలుపుకొని మనము గుడికి తీసుకెళ్ళే డబ్బాలో అయితే వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు లెమన్ రైస్ అయితే మొత్తం రెడీ అయిపోయి డబ్బా కూడా తీసి పెట్టుకున్నాము. ఇంకా గుడికి తీసుకెళ్ళి ఈ ప్రసాదాన్ని ముందుగా దేవుడికి నైవేద్యం చేసి తర్వాత అందరికీ పంచిపెడతాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ముందుగా దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇలా దేవుడికి నైవేద్యం సమర్పించి వెంకటేశ్వర స్వామికి మేమైతే బయట ఉంటే చాలామంది వచ్చి ప్రసాదం తీసుకుంటా ఉన్నారు. ఈరోజు కూడా చాలామంది అంటే చాలామంది జనాలు ఉన్నారు. కాబట్టి మేము తీసుకెళ్ళిన ప్రసాదం హాఫ్ అన్ అవర్కి అంతా అయిపోయింది. ఇది అండి ఈరోజు 3వ వారం సప్త శనివార వ్రతం కంప్లీట్ చేసుకున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.